Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు ఎలా పోతున్నాయి, ఏంటి అని, నిన్నటి పైన ధరలు పెరిగాయా తగ్గాయా అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే చివరి వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు వచ్చేసి 26వ తారీఖు 9వ నెల 2025, శుక్రవారం. ఈ తిరుపతి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేల బాక్స్, 20 కేల బాక్స్ అనుకోమాటలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 200 నుంచి 250, 300 అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 350 రూపాయల నుంచి 400, 450 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు తిరుపతి market top and top rate వచ్చేసి 450 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్ కోసం అయితే మన ఛానల్ ఫాలో చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేయండి. హైపర్ అని వస్తుంది, హైపర్ క్లిక్.